నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
జమిలి ఎన్నికలు దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇదే విషయంపై చర్చ సాగుతోంది. లోక్సభతో పాటు రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న ప్రతిపాదనపై కేంద్రం రూపొందించిన బిల్లు పార్లమెంటు ముందుకొచ్చింది. ఈ బిల్లు విషయంలో ప్రతిపక్షాలు తీవ్రమైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్రాల హక్కులను హరించేలాగా కేంద్రం తీరు ఉందంటూ విమర్శలు గుప్పిస్తున్నాయి. కానీ జమిలి ఎన్నికలపై పట్టుదలగా ఉన్న మోదీ ప్రభుత్వం మాత్రం అనుకున్నది చేసి తీరాలి అన్నట్టుగా ప్రయత్నాలైతే చేస్తోంది. జమిలి ఎన్నికలకు సంబంధించి నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును లోక్సభ ముందుకు తెచ్చింది. ప్రధాన ప్రతిపక్షం congress పాటు సమాజ్వాదీ, తృణమూల్ వంటి ప్రధాన పార్టీలన్నీ ఈ ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నాయి. కానీ లోక్సభతో పాటు రాజ్యసభలోనూ తమకు ఉన్న బలం ఆధారంగా కేంద్రం ఈ బిల్లును ఎలాగైనా గట్టెక్కించాలన్న ప్రయత్నాలైతే బలంగా చేస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు సీనియర్ జర్నలిస్ట్ Pasham Yadagiri గారితో మా రిపోర్టర్ లక్ష్మి అందిస్తారు.
నమస్తే అమ్మా.
నమస్తే అండి, welcome to idtv sir.
నమస్తే అమ్మా.
Sir, ఇప్పుడు jamili elections గురించి దేశమంతటా కూడా ముచ్చట పెడుతున్నారు. అసలు jamili elections గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది?
ఒకప్పుడు జమిలి ఎన్నికలు జరిగినాయి. అంటే విడివిడిగా ఎలక్షన్లు ఏమైపోతుందంటే ఒకేసారి జరపకపోతే ఏడాదికో ఎలక్షన్, ఒకసారి అసెంబ్లీ ఎలక్షన్, ఒకసారి పార్లమెంట్ ఎలక్షన్, ఇంకో రోజు పంచాయతీ ఎలక్షన్, ఇంకోసారి కోఆపరేటివ్ ఎలక్షను, అట్లా మున్సిపల్ ఎలక్షన్స్, వరుసగా ఎలక్షన్లు అవుతూనే ఉన్నాయి. ఏడాదికి ఎలక్షన్, ఏడాదికి ఎలక్షన్, దాంట్లో డబ్బులు ఖర్చు, వేస్ట్ ఖర్చు, ప్రచారము, బుర్ర తినటము, టీవీలంతా అవే వార్తలు. ఐదేళ్ళకు ఒకసారి చేస్తే మంచిది. పూర్వం జరిగినాయి, సిక్స్టీ నైన్ దాకా ఎలక్షన్లు కలిపే జరిగి అన్నీ కలిపే జరిగినాయి. ఎక్కువ జనం మీద కూడా ఒత్తిడి ఉండొద్దు, ప్రభుత్వ పార్టీల మీద ఒత్తిడి ఉండొద్దు, డబ్బుల ఒత్తిడి ఉండొద్దు. తర్వాత అధికారులు ప్రతిసారి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకే కదా మళ్ళీ ఎన్యూమరేటర్స్ వాళ్ళకే, తర్వాత వాళ్ళందరూ కూర్చొని పనిచేయాలి, ఆఫీస్ వదిలేయాలి. ప్రతి ఏమవుతుంది, ప్రతి ఏడాదికి ఒకసారి రెండు నెలలు మూడు నెలలు దాంట్లో పనంతా దాంట్లోనే పోతుంది, ఎలక్షన్లోనే పోతుంది, ఇంకా కొత్తగా ఏం లేదు. కలిపి చేయడం మంచిదే. అయితే పూర్వం ఏం చేసేవాళ్ళంటే డ్యూయల్ కాన్స్టిట్యున్సీ ఉండేది. అంటే ఒక జనరల్ ఎలక్షన్ ఉండేది ఒకే కాన్స్టిట్యున్సీలో, ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కూడా అందులోనే ఉండేది. రిజర్వ్డ్ క్యాండిడేట్ ఒకరు, జనరల్ క్యాండిడేట్ ఒకరు ఉండేది. పూర్వం అంటే జరిగేది. ఉదాహరణకు రావినారాయణ రెడ్డి, ఆయన నల్గొండ నుంచి పోటీ చేసినాడు, ఎంపీ అయినాడు. ఆయన చాలా ఓట్లు వచ్చినాయి, ఎవరికంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. అంతకంటే ఎక్కువ ఓట్లు సుంకమచ్చాలు అక్కడి నుంచే పోటీ చేసిన నల్గొండ నుంచి, అదే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఇద్దరు. సుంకమచ్చాలు మాదిగా ఆయన రిజర్వ్ కాన్స్టిట్యున్సీ, ఆయనకు రావినారాయణ రెడ్డి కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
ఓ
అంటే కలిపి చేస్తున్నారు అనుకోండి, అది ఇంకా బాగుంటుంది విడివిడిగా చేయడం కంటే. ఒక చోటనే ఉండేయండి ఇద్దరు, ఇంకా కాలిస్తే ఇంకో పది సీట్లు పెంచండి ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి, అట్లా చేస్తే ఉంటుంది. అయితే సమస్య ఏంటంటే కలిపి చేయడం మంచిదే. దీంట్లో రాజకీయ ప్రయోజనాలు ఆశించి చేస్తున్నారు అన్నారు. రాజకీయ ప్రయోజనాలు కూడా ఉంటాయి, ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. దేశానికి ఆర్థికంగా మంచిదా కాదా చూడాలి, అదేవిధంగా రాజకీయం కూడా మంచిదా కాదా చూడాలి.
ఓకే.
మరి congress పార్టీ కూడా అట్లా తగ్గట్టు ఎదగాలి. బీజేపీ తనకు అనుకూలంగా ఉంటుంది అనుకుంటుంది, అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే అది చట్టం తీసుకొస్తారు, మీరు చట్టం తీసుకొస్తే వన్ థర్డ్ స్టేట్స్ అయినా ఆమోదం, శాసనసభలో ఆమోదం పొందాలి.
అవును.
అది కాకుండా లోక్సభలో మెజారిటీ ఉంది, రాజ్యసభలో లేదు. రాజ్యసభలో మెజారిటీ రావాలి, రెండు సభలో రావాలి, మళ్ళీ రాష్ట్రాల్లో ఆమోదం పొందాలి. అంత సులభమైంది ఏం కాదు, అంత లేదు వాళ్ళకి మెజారిటీ అట్లా లేదు, రాజ్యసభలో లేదు. కాబట్టి అంత సులభమైంది ఏం కాదు, కష్టమైందే. వాళ్ళు చేసుకుంటే మంచిదే, కానీ ఆలోచించేయాలి, వాళ్ళు ఏం చేస్తారనేది చూసుకోవాలి. రాజకీయ ప్రయోజనాల కోసం చేయొద్దు. అన్ని పార్టీలు ఒప్పించండి, మీరు congress పార్టీని కూడా ఒప్పించండి. ఇక్కడ తెలంగాణలో congress పార్టీ ఉంది, కర్ణాటకలో ఉంది, ఇట్లా ఒప్పించాలి.
అవును.
కర్ణా తమిళనాడు సౌత్ ఇండియాలో కూడా ఒప్పించాలి కదా. తమి మీకు ఒక చోట కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, ఇంకో చోట డిఎంకే ఏడిఎంకే పార్టీ ఉంది, ఇంకో చోట సౌత్లో కూడా, సౌత్లో లేదు వాళ్ళకు.
అవును.
సో సౌత్లో కూడా ఒప్పించాలి. నార్త్ ఒకటి సరిపోయింది మాకు, బీహార్ రాష్ట్రాలు, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హిందీ బెల్ట్లో మాకు మెజారిటీ ఉంది, దక్షిణాదిలో అవసరం లేదు మాకు అనుకుంటే కూడా తప్పే. దక్షిణాది కూడా ఒప్పుకోవాలి. అట్లా అందరిని ఒప్పించేటట్టుగా అందరి సమ్మతితోటి చేస్తే మంచిది. చట్టాలు ఏ చట్టమైనా అట్లా చేయాలి. ఎందుకంటే ఇప్పటికి డీలిమిటేషన్ కమిషన్లో చాలా గొడవలు జరుగుతున్నాయి. సౌత్ దక్షిణాది రాష్ట్రాలు మొత్తుకుంటున్నాయి. ఎందుకంటే సీట్లు పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి, నార్త్లో ఎక్కువ పెరుగుతాయి, సౌత్లో తక్కువ పెరుగుతాయి. సౌత్లో ఆరేడు, తెలంగాణలో ఐదారు పెరుగుతాయి, రా కర్ణా ఆంధ్రలో ఏడెనిమిది పెరుగుతాయి, కర్ణాటకలో ఏడెనిమిది పెరుగుతాయి, ఇక్కడే. కానీ నార్త్లో ఒక్కొక్క స్టేట్లో ఇరవై ఇరవై ముప్పై ముప్పై సంఖ్య ఎక్కువ ఉన్నది వాళ్ళది, స్టేట్స్ ఎక్కువనే ఉన్నాయి, వాటికి పెరిగేది కూడా. ఎందుకంటే జనాభా అక్కడ జా బాగా పెరిగింది, జన సౌత్లో తగ్గింది.
ఓకే.
అట్లా అట్లాంటిది అది సమస్య వస్తుంది. కాబట్టి అట్లాంటి సమస్య రాకుండా అన్ని పార్టీలని, అన్ని ప్రాంతాలని, దక్షిణాది రాష్ట్రాలను, ఉత్తరాది రాష్ట్రాలను ఒప్పించి జమిలి ఎన్నికల విధానం తీసుకోవాలి. One nation one election.
One election అంటే సార్ ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా అపోజ్ చేస్తుంటే మరి కేంద్రం ఎందుకని ఇంత పట్టుదలతో jamili elections పెట్టాలనుకుంటుంది?
అంటే కేంద్రం తను చేసేది తను చేయాలనుకుంటుంది, తనకు లాభం ఉంటుంది కాబట్టి చేయాలనుకుంటుంది. ప్రతిపక్షాలు అపోజ్ చేస్తాయి, ఏది చేసినా కూడా ప్రతిపక్షాలు అపోజ్ చేస్తాయి. రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని చేస్తాయి, ఆర్థిక ప్రయోజనాలు కాదు. దేశానికైతే ఆర్థికంగా మంచిదే, అయితే రాజకీయంగా అది బీజేపీకి ఉపయోగపడుతుంది అనేది ఒకటి ఉంది, ఉండొచ్చు, అది కూడా నిజమే ఉండొచ్చును. అందుకనే బీజేపీ కూడా తన స్వప్రయోజనాలు కాకుండా, తన స్వార్థ ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు కాకుండా ఆర్థిక ప్రయోజనాలు ఉంటే జనమందరికీ చెప్పాలి, ఓటర్లకు కూడా చెప్పాలి. ఓటర్ల ద్వారా ప్రతిపక్షాల మీద ఒత్తిడి తేవాలి, అంతేగాని మీరు పోయి ఒత్తిడి తెచ్చి చేస్తారా పెడతారా అంటే తప్పు, ఒప్పుకోరు వాళ్ళు. అందుకనే భారతీయ జనతా పార్టీ కూడా సంకుచితంగా స్వప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని చేయొద్దు, చేయకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని బహు జనం అందరూ సార్వత్రిక పరిణామాలు దృష్టిలో పెట్టుకొని చేయాలి.
మరి ఇంత వ్యతిరేకత ఉంటే వాళ్ళు అనుకున్నది ఇంప్లిమెంట్ చేయగలరంటారా?
కష్టమే కష్టమే. అందుకని ఏంటంటే వాళ్ళని అడిగి ఒక అందరితో కలిసి సకలపక్ష సమావేశం పెట్టాలి. పెట్టి వాళ్ళు చెప్పే సవరణలు కూడా ఒప్పుకోవాలి. ఆ సవరణలు కూడా ఇన్కార్పొరేట్ చేయాలి, చట్టంలో పెట్టాలి.
ఓకే.
పెడితే అప్పుడు సమస్య తీరుతుంది. అంతేగాని మాకు మెజారిటీ ఉంది, మేము రోడ్ రోలర్ లాగా తొక్కుంటూ వెళ్ళిపోతామంటే అది కరెక్ట్ కాదు. బుల్డోజ్ చేస్తామంటే కరెక్ట్ కాదు. ఒప్పుకోవాలి, అందరిని అందరూ సం సంప్రదించి అందరి అభిప్రాయాలు కనుక్కొని సర్వసమ్మతంగా ఉండేటట్టు చేసుకోవాలి.
రాష్ట్రాల యొక్క హక్కులను ఉల్లంఘించడం కోసమే బీజేపీ ఈ యొక్క కుట్ర పూర్వితమైనటువంటి రాజకీయాలు చేస్తుంది అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం?
దాంట్లో కొన్ని స్వప్రయోజనాలు నిజమే కదా, రాష్ట్రాల హక్కులు హరించేస్తున్నది నిజమే, జరుగుతున్నది.
Yes sir.
అది ఒక విషయంలో కాదు, డీలిమిటేషన్ కమిషన్, ఫైనాన్స్ కమిషన్ అనేక విషయాల్లో రాష్ట్రాల హక్కులు హరిస్తుంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల హక్కులను హరించేస్తుంది. సో ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనూ దక్షిణాది రాష్ట్రాల్లోనూ వాళ్ళ హక్కులను హరించి వేస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి, ప్రతిపక్షాలను ఒప్పించాలి, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలను ఒప్పించాలి. దక్షిణాది రాష్ట్రాల్లో ఒక కర్ణాటక, తెలంగాణ తప్ప తక్కిన చోట వేరే ఉన్నాయి. ఆంధ్రలో ఉన్నది వాళ్ళకి అనుకూలమైన పార్టీ కదా. మరి చంద్రబాబు కూడా ఒప్పించండి మీరు. ఎందుకంటున్నారు చంద్రబాబు నాయుడు ఎక్కువ మంది పిల్లల్ని కనాలి? ఎందుకంటే డీలిమిటేషన్ కమిషన్లను, ఫైనాన్స్ కమిషన్లను దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరగదు, అన్యాయం జరుగుతుంది. అందుకని మీతో ఉన్న వ్యక్తే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాడు.
Okay.
అట్లనే స్టాలిన్ కూడా మనం పదహారు మందిని కనాలంటున్నాడు. ఎందుకంటే నార్త్లో ఎక్కువ మంది జనాభా పెరిగింది, ఎక్కువ మందిని కన్నారు. సౌత్లో డెబ్బై ఐదేళ్ళు బాగా ఫ్యామిలీ ప్లానింగ్ అమలైంది, తగ్గిపోయింది. కాబట్టి మీకు అనుకూలంగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాడు. మీరంటే కొంచెం సాఫ్ట్ కార్ ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఆ డబ్బులు ఢిల్లీకి పోతే ఫార్టీ పర్సెంట్ తిరిగి వస్తున్నాయి, సిక్స్టీ పర్సెంట్ వాళ్ళే తినేస్తున్నారని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి కూడా అన్నాడు. అందుకని అటువంటి విమర్శలు రాకుండా చూసుకోవాలి. ఫైనాన్స్ కమిషన్ విషయంలో కానీ, అదేవిధంగా డీలిమిటేషన్ కమిషన్ల విషయంలో కానీ అందరి ప్రయోజనాలు చూసేటట్టు దేశమంతా ఒకటే అని అనుకోవాలి. ఏకాత్మత భావం, భారతీయ జనతా పార్టీ దేశమంతా ఒకటే, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని కులాల వాళ్ళు అందరూ ఒకటే అని పద్ధతి అది. అందరూ ఒకటే, అందరిలోనూ ఒకటే ఆత్మ ఉన్నది అనేది వాళ్ళ సిద్ధాంతం, భారతీయ జనతా పార్టీది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. అది అదే అమలు చేయట్లేదు మీరు. ఏకాత్మత భావం ఇప్పటిదాకా తీసుకొని రాలేదు మీరు. మరి తీసుకొని రాకపోతే ఇట్లా కులాలు నిషేధించినారా, అంటరానితనం నిషేధించినారా? తప్పు కదా. ఎక్కడ చేయలేదు మీరు. దళితులకు ఏమైనా చేసినారా? మీరు రామ్నాథ్ కోవింద్ను గుళ్ళోకి రాని రానియలేదు జగన్నాథ్పూర్ టెంపుల్లో టూ థౌజండ్ ఎయిటీన్లో. రాష్ట్రపతిని రానియకపోతే మీరు మౌనంగా కూర్చున్నారు కదా. తప్పురా బాబు ఎట్లా రానియరని అడగలేదు కదా. మరి మీరు ఎవరి పార్టీ? ఒకరి కులం పార్టీ అయిపోద్ది. అందుకనే మీరు ఏం చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఆ నువ్వు ఏ సిద్ధాంతం చెప్తున్నావో ఆ సిద్ధాంతం నువ్వే అమలు చేయాలి. నువ్వు అమలు చేయకపోతే అన్ని పార్టీలు వ్యతిరేకిస్తాయి నేను. అందుకని భారతీయ జనతా పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని సిద్ధాంతబద్ధంగా ఉండి సర్ సర్ సమన్యాయం అందరికి వచ్చేటట్టు చేయాలి. అప్పుడు నీకు ప్రతిపక్షాల నుంచి విమర్శలు రావు.
Okay. లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా వన్ ఎలక్షన్ వన్ నేషన్ అని చెప్పి తీసుకొచ్చారు నినాదాన్ని. మరి ఇప్పుడు కూడా అదే అంటున్నారు. సో వీళ్ళు ఫైనల్లీ గట్టెక్కుతారంటారా కేంద్రంలో?
కట్టెక్కడం కష్టమే. ఎందుకంటే అన్ సర్వసమ్మతంగా ఉండాలి కదా. అన్ని రాష్ట్ర మీకు ఎక్కువ లేదు, మెజారిటీ లేదు, రాష్ట్రసభలో మీకు మెజారిటీ లేదు, రాష్ట్రాల్లో కూడా మెజారిటీ లేదు. సో అందుకని ఏంటంటే తర్వాత వ్యతిరేకత వస్తే మీ రాష్ట్రాల గురించి వ్యతిరేకత రావచ్చు, ఆఖరి భారతీయ జనతా పార్టీలో కూడా వ్యతిరేకత రావచ్చు.
ఓకే
అట్లా కూడా కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీది లోపల వ్యతిరేకత ఉంది. లోపల మీ భారతీయ జనతా పార్టీని ఒక దగ్గర తీసుకొని రండి, మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర తీసుకొని రండి. మీ మీ పార్టీలో దక్షిణాదిలో ఉన్న వాళ్ళు నాయకులు ఉన్నారు కదా, వాళ్ళని ఒప్పించగలిగారా మీరు? ఒప్పించలేదు కదా. తమిళనాడు వాళ్ళు ఉన్న బీజేపీ వాళ్ళను, కర్ణాటకలో బీజేపీ వాళ్ళను, రాయల్ తెలంగాణలో ఉన్న బీజేపీ వాళ్ళను, ఆంధ్రలో బీజేపీ అందరూ ఒప్పించాలి కదా. లేదు వాళ్ళు కూడా అసంతృప్తి ఉంది లోపల, రకరకాల అసంతృప్తులు ఉన్నాయి. హైదరాబాద్లో చూస్తున్నాం బీజేపీ వాళ్ళను, వాళ్ళు అసంతృప్తితో రగిలిపోతున్నారు కొంతమంది. అందుకని వాళ్ళకు సిద్ధాంతం గొప్పదే కానీ ఆచరణ లేదండి అని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే
మా సిద్ధాంతం చాలా గొప్ప సిద్ధాంతం అండి, ఆచరణలో లేదండి, ఇది ఎట్లాగండి మీరు లాంటి వాళ్ళకు విమర్శించాలంటే మమ్మల్ని అంటున్నారు, మేము బయట వాళ్ళం కాబట్టి. కాబట్టి వాళ్ళు ఏది చెప్తున్నారో మన మనసా వాచ కర్మణ ఒకటే సిద్ధాంతం ఉండాలి. నోటితో చెప్తే సరిపోదు, అది ఆచరణలో కూడా పెట్టాలి. అట్లా పెడితే మీకు మీ పా విదిన్ the party అసంతృప్తి వస్తుంది. అసంతృప్తిని మీద మీ పార్టీలో సర్వే వాటిని అసంతృప్తి తొలగించండి. తర్వాత ప్రతిపక్షాలను ఒక ఒక తాటి మీద తీసుకొని రండి. అప్పుడు ఇట్లాంటి చట్టాలు మంచి చట్టాలే, అవి అమల్లోకి వస్తాయి. లేకపోతే చట్టం దొంగల చుట్టం అయిపోతుంది.
ఓకే ఇదండి, విన్నారు కదా వన్ ఎలక్షన్ వన్ నేషన్ గురించి పాశం యాదగిరి గారు ఏం చెప్పారో. మరి వేచి చూడాల్సిందే రేపటి రోజు కోసం. అసలు వన్ ఎలక్షన్ వస్తుందా, లేకపోతే మళ్ళీ ఈ jamili elections వస్తాయంటారా, లేకపోతే ఏమవుతుంది అనేది వేచి చూడాల్సిందే. అప్పటి వరకు చూస్తూనే ఉండండి idtv.